Hi friends, welcome to my channel. మనమైతే ఈరోజు బియ్యం మురుకులు అయితే చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. నేను చూపిస్తున్న బాక్స్తో అయితే 3 డబ్బాల పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ 3 డబ్బాల పిండికి 11 డబ్బాల వాటర్ అయితే పట్టింది ఫ్రెండ్స్. ఇందులో అయితే ఎల్లిగడ్డ, జీలకర్ర, ఓమ, ధనియాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎసర్లో అయితే మన వాటర్ అయితే ఎసరు రాగానే పిండి అయితే అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసాక దీన్ని అయితే 5 నిమిషాలకు ఒకసారి ఇలానే కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, గట్టిపడేంత వరకు, లేదంటే అడుగంటుతుంది. 5 నిమిషాలు కలపాలి. 5 నిమిషాలు కాగానే మూత అయితే పెట్టేయాలి. ఇలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా. స్లోగా అయితే మంట పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగానే కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా అయ్యేసరికి ఇంకా కలుపుకోవాలి, అడుగంటుతూ ఉంటుంది. ఇంకొద్దిగా గట్టిగా కావాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇట్లా బుడగలు వస్తున్నాయి కదా, అలా బుడగలు వస్తూ ఉంటే మన మురుకులు అనేది ఇరిగిపోకుండా స్మూత్గా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా కంటిన్యూ కలుపుతూనే ఉండాలి. చూడండి, మన పిండి అయితే ఇలా గట్టిగా కావాలి ఫ్రెండ్స్. ఇలా గట్టిగా అయిపోయాక కూడా కొద్దిగా కొద్దిగా చల్లార్చుకోవాలి, ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఇలా కలుపుతూనే. తర్వాత నేనైతే మీకు చూపిస్తున్న విధంగా ఇట్లా సన్న హోల్స్ మురుకులు ఫ్రెండ్స్, ఇవి బియ్యం పిండితో కదా, అందుకనే ఈ హోల్స్తో చేస్తున్నాను. మనమైతే కారం పూస ఒత్తుకునే మిషన్ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంతో అయితే ఇలా మొత్తం వేసేసుకోవాలి ఎండలో. తర్వాత మనకు కొద్దిగా ఎండినాక ఆ దోతి పైన కొద్దిగా వాటర్ అయితే చల్లేసి మనం తీసేసుకొని ఇట్లా ప్లేట్లో అయితే రివర్స్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇట్లా వన్ సైడ్ కొద్దిగా ఎండాక ఇట్లా రివర్స్లో ఉంచుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఎండిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, మనం ఫ్రై చేసుకోవడానికి అయితే మన మురుకులు అయితే సిద్ధమైపోయాయి. మనమైతే ఇప్పుడు ఫ్రై అయితే చేసేసుకుందాం వీటిని. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనమైతే కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇందులో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కే వరకు అయితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన ఆయిల్ అయితే వేడెక్కేసింది. నేనైతే మురుకులు అయితే వేసేస్తున్నాను ఆయిల్లో. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం ఇందులో ఎల్లిగడ్డ, జీలకర్ర గిన్నె దంచి వేసాం కదా ఫ్రెండ్స్, అందుకని అవి కొద్దిగా ఎరుపులో వస్తాయి. చూడండి, ఇలా అన్నీ ఒకటి ఒకటిగా వేసేసుకుంటూ ఫ్రై అయితే చేసేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మేము పెట్టే వీడియోలు అయితే మీకు ఇలా వస్తూనే ఉంటాయి.
చూడండి, మన మురుకులు అయితే ఎంతో క్రిస్పీగా tasty గా అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా చాలా tasty గా ఉంటాయి ఫ్రెండ్స్. మా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి.